మీరు బోరు వేయాలనుకుంటున్నారా? నీళ్లు వస్తాయో రావో అని సందేహపడుతున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి.
రైతు సోదరులందరికీ OM SAI RAM ground water surveyors agency తరపున ఇదే మా హృదయపూర్వక నమస్కారం. మేము అధునాతన టెక్నాలజీని ఉపయోగించుకొని, జపాన్ టెక్నాలజీని ఉపయోగించుకొని మేము వాటర్ లెవెల్ అండర్ గ్రౌండ్లో ఏ లెవెల్లో ఉంది, అంటే ఎన్ని గ్యాప్స్ వస్తున్నాయి, వాటర్ క్వాలిటీ ఏ విధంగా ఉంది, రాయి ఎంతవరకు ఉంది, సాల్ట్ నీట్ అంటే ఉప్పు శాతం ఏ విధంగా ఉంది అనేది రిపోర్ట్ ద్వారా రైతులకు ఈజీ పద్ధతిలో మేము బోర్ ఎక్కడైతే వేస్తే సక్సెస్ అవుతుందో అది చెప్తాము మిషన్ సహాయంతో. మేము కూడా రైతు కుటుంబం నుండి వచ్చిన వాళ్ళం కాబట్టి పురాతన పద్ధతులను ఉపయోగించి నష్టపోయిన రైతులందరికీ ఇది సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. రైతులకు నీరే ప్రధాన అవసరం కాబట్టి ఇలా చాలా బోర్లు వేసి అలసిపోయిన రైతులందరూ మా ఈ 3D technology ఉపయోగించుకొని బోర్లు వేసి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. అవసరమైన రైతులు మమ్మల్ని సంప్రదించగలరు. మా 3D report ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాం. ఈ టెక్నాలజీ యుగంలో పురాతన పద్ధతులను అవలంబిస్తే మనకు సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ. సో మనం రిపోర్ట్ జనరేట్ చేస్తున్నాం కాబట్టి ఈజీగా వాటర్ సోర్స్ ఎక్కడ ఉందనేది ఈజీగా మనం కనిపెట్టవచ్చు. కంపేర్ టు అదర్ అంటే పురాతన వాటితో కంపేర్ చేస్తే మన మిషనరీ రిజల్ట్ సక్సెస్ రేట్ ఎక్కువగా ఉన్నది. అండ్ మన మిషన్ ఏంటి అంటే అరౌండ్ 2000, 2000 మీటర్ల వరకు రిపోర్ట్ జనరేట్ చేస్తుంది. సుమారు 2000 మీటర్లు అంటే 6000 ఫీట్లు, 6000 ఫీట్ల వరకు కూడా లోపల రిపోర్ట్ జనరేట్ చేస్తుంది. 6000 మీటర్లు రిపోర్ట్ జనరేట్ చేసేదానికి 600, 500, 400 మీటర్లు ఫీట్లు పెద్ద లెక్కేం కాదు. సో ఇప్పటికీ కూడా పురాతన పద్ధతులు అవలంబిస్తూ నష్టపోయే రైతులు కళ్ళు తెరిచి ఇలాంటి టెక్నాలజీని ఉపయోగించుకొని లాభం పొందాలని మా ఆకాంక్ష. మన రిపోర్ట్ ఏ విధంగా ఉంటుందంటే, ఇది వచ్చేసి 3D map. 3Dలో వాటర్ సోర్స్ ఎన్ని మీటర్లు ఎంత లోతులో ఉందనేది ఇక్కడ కనబడుతుంది 3D మ్యాప్లో. ఇది 2D.
ఇది వచ్చేసి డెప్త్, ఇది వచ్చేసి హారిజంటల్ రేంజ్. అంటే మనం ఎన్ని మీటర్ల వరకు, ఎంత లోతులో ఏ విధంగా ఉంది లోపల అనేది మేము ఈ గ్రాఫ్ సహాయంతో ఎక్కడైతే సక్సెస్ అవుతామో బోర్ వేస్తే, ఏదైతే అనువైన ప్రదేశమో బోర్ వేయడానికి అది మేము ఫైండ్ అవుట్ చేసి చెప్తాము. ఇది ఒక రకమైన గ్రాఫు. ఇది వచ్చేసి శాటిలైట్ వ్యూ. ఒకే రకంగా కాకుండా మేము నాలుగైదు పద్ధతుల ద్వారా క్రాస్ చెక్ చేసి మీకు ఎక్కడైతే బోర్ వేస్తే బాగుంటుందో చెప్తాము. సో ఇక్కడ తెలుస్తుంది మనకు ఎంత ఎంత మీటర్ల దగ్గర సోర్సెస్ ఉన్నాయి, గ్యాప్స్ ఉన్నాయి, అండ్ వాటర్ క్వాలిటీ ఏ విధంగా ఉంది. ఈ పర్మియబిలిటీ ఫ్యాక్టర్ అంటే వాటర్ రీఛార్జ్, వాటర్ ఊరడం అంటారు కదా, ఆ స్ట్రెంగ్త్ ఏ విధంగా ఉంది and litre per hour water ఎలా వస్తుంది అనేది ఈ రిపోర్ట్లో తెలుస్తుంది. సో ఈ మొత్తం రిపోర్ట్ ఉపయోగించుకొని ఏ ప్లేస్లో, మీ పొలంలో ఏ ప్లేస్లో అయితే the best place ఎక్కడ ఉంటుందో అక్కడ మేము పాయింట్ చెప్తాము గ్రాఫ్ సహాయంతో. ఇది వచ్చేసి మాన్యువల్ చెకింగ్. మాన్యువల్గా పాయింట్ మనం ఫైండ్ అవుట్ చేసిన తర్వాత పాయింట్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా బిహేవ్ చేస్తుంది మిషన్ అనేది తెలుసుకుంటాము. సో పాయింట్ ఉంటే ఈ విధంగా తిరుగుతుంది. సో దీన్ని మాన్యువల్ చెకింగ్ అంటారు. 3-4 పద్ధతుల ద్వారా చెకింగ్ చేసి, క్రాస్ చెక్ చేసి పాయింట్, the best point ఏదనేది మేము మిషన్ సహాయంతో చెప్తాము. సో ఎవరైనా రైతులకి బోర్ వేసుకోవాలని ఆసక్తి ఉంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you.